నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబకంటిలో అరుదైన దృశ్యం కనిపించింది. స్నేహబంధం మనుషుల మధ్యే కాదు, మూగజీవాల మధ్య ఉంటుందని నిరూపితమైంది. జాతి వైరాన్ని పక్కన పెట్టి కుక్క, పిల్లి ఒకదానితో ఒకటి ఆప్యాయతను చూపిస్తున్నాయి. వెంగల్రావు అనే వ్యక్తి ఓ కుక్క పిల్లకు ఆశ్రయం కల్పించి పాలు, ఆహారం పెట్టడంతో అది పెరిగి పెద్దదైంది. రెండేళ్ల క్రితం ఓ పిల్లి పిల్ల రాగా దాన్ని తరమాల్సిన కుక్క విచిత్రంగా జాలి చూపించింది. మార్జాలం కూడా కాస్త ధైర్యం చేసి కుక్క వద్దకు వెళ్ళింది. అలా రెండిటికీ దోస్తీ కుదిరింది. పిల్లి తన తుంటరి పనులతో ఎంత అల్లరి చేసినా కుక్క మాత్రం విసుగు చెందకుండా దాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటోంది. జాతి భేదం మరిచి స్నేహం చేస్తున్న ఈ జంతువులు కులం, మతం పేరుతో ఒకరిపై ఒకరు కత్తి దూసుకునే మనుషులకు ఆదర్శంగా నిలుస్తున్నాయి.